హాయ్ అండి, ఇప్పుడైతే blousecutting అయిపోయిందండి. ఈ blousecutting video కూడా పోస్ట్ చేస్తున్నాను ఇప్పుడు. తర్వాత వచ్చేసి మనకి ఇలాగా లైనింగ్ మీద పెట్టుకుని కట్ చేద్దామంటే రెండు వైపులా బార్డర్స్ వచ్చాయి. సో రెండు వైపులా బార్డర్స్ వచ్చాయి. ఈ బ్లౌజ్ పీస్ కూడా ఇది ఫార్టీ సైజ్ బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ పీస్ ఇంత ఉంది. దీన్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఎలాగా అంటే మనకి ఒక్క అతుకు కూడా పడకుండా, ఒరిజినల్ బ్లౌజ్కి ఒక అతుకు కూడా పడకుండా ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తాను, నా స్టైల్లో చూపిస్తాను. సో ఇప్పుడు చూడండి, దీన్ని పక్కన పెట్టేస్తాను. పక్కన పెట్టేసి ఈ రెండు ఫోల్డింగ్స్ ఆపోజిట్లో వేసేస్తాను ఇలాగా. ఓకేనా? రెండు బార్డర్స్ కరెక్ట్గా ఉన్నాయండి, ఎక్కువ తక్కువ లేదు. ఒకటి చిన్న బార్డర్, ఒకటి పెద్ద బార్డర్ వస్తుంది కదా, అలా లేదనమాట. కరెక్ట్గా ఉన్నాయి. ఈ రెండు ఈక్వల్గా పెట్టేసుకుని కరెక్ట్ ఈక్వల్గా పెట్టుకోవాలి. ఇలా ఈక్వల్గా పెట్టుకుని ఇలా పెట్టేసుకుంటున్నాను. పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఇక్కడ వచ్చేసి నేను ఇలా పెడతాను. ఓకే, తిప్పుకుంటే సరిపోతుంది కదా, మనం తిప్పేసుకుంటే సరిపోతుంది. సో ఇలా అయిపోయింది. ఇలా అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా ఇలా పెట్టేసేయండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలి. అయిపోయింది కదా. ఇక్కడ చూడండి, దూరాన్ని చూపిస్తాను చూడండి, ఇలా ఉంటుంది మొత్తం కూడా. అయితే మరి షేప్ బెల్ట్ ఎక్కడ కట్ చేస్తావక్క అని మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ చూడండి, నాకు ఇక్కడ కొంచెం ఇలా దగ్గర పెడతాను, సరిపోతుంది. ఓకే, అడ్జస్ట్ అయిపోయింది. చూడండి, నాకు ఇక్కడ హ్యాండ్ ప్రకారం కట్ చేస్తాను. ఈ పీస్ అనేది కట్ చేసేసి హ్యాండ్ ప్రకారం కట్ చేస్తాను. తర్వాత వచ్చేసి హ్యాండ్ ఎలా ఉందో అలా కట్ చేసేస్తే మనకు అతుకులు పడవు ఒరిజినల్ క్లాత్కి. తర్వాత వచ్చేసి ఈ ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ నెక్ కట్ చేస్తాను కదా, నెక్ దగ్గర అనేది ఒక షేప్ బెల్ట్ వస్తుంది. అక్కడ మనకు బార్డర్ వచ్చింది కదా, ఆ బార్డర్ అనేది రైట్ సైడ్కి పెట్టేసుకుని కట్ చేస్తాను. అంటే రైట్ సైడ్కి వస్తుంది అనమాట ఆ బార్డర్ ఉన్న షేప్ బెల్ట్. ఇంకేం లేదు, ఇంకా ఎక్కడికక్కడ కల్ దగ్గరగా సరిపోయింది. సో మీకు కూడా ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు ఇదే మెథడ్ ఫాలో అవ్వండి, ఓకేనా? చాలా బాగా కుదురుతాయి బ్లౌజులు. సో ఇప్పుడు చూడండి, ఇక్కడైతే వేస్ట్ అవ్వకుండా బ్లౌజు ఒరిజినల్ క్లాత్ అనేది నీట్గా కట్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఎందుకంటే మనకి ఒరిజినల్ క్లాత్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చూడండి, వీడియో కోసం అయితే నేను అటు ఇటు తిప్పుతున్నాను కానీ మనమే తిరగాలన్నమాట. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. ప్రతి పీసు చాలా ఇంపార్టెంట్. మీరు మాత్రం బ్లౌజ్ చుట్టూ తిరిగి కట్ చేసుకోండి. ఇది అయిపోయింది. ఇక్కడ కూడా ఇలాగా కట్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేస్తా. చూడండి, ఇది ఒక పీస్ వస్తుంది అనమాట, అంటే ఒక షేప్ బెల్ట్ వస్తుంది. ఇక్కడ కూడా అంతే.
ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి ఇక్కడ సైడ్కి. సో అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలాగా పెట్టేద్దాం. పెట్టేసుకుని ఈ సైడ్ కూడా కట్ చేస్తాను. ఇది ఒక షేప్ బెల్ట్, ఓకేనా? ఇలా జాయింట్లు వేసుకుంటే ఒక షేప్ బెల్ట్ వస్తుంది. ఇది రైట్ సైడ్ వెళ్ళిపోతుందండి. రైట్ సైడ్కి వెళ్ళిపోతే మనకి కనిపించదు, ఇంకా పళ్ళు కవర్ అయిపోతుంది కదా అందుకని. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా కట్ చేసుకుంటూ వచ్చి నాకు హ్యా హ్యాండ్ కావాలి మెయిన్, అతుకులు పడకూడదు కదా. ఇది సైడ్ జాయింట్కి కొంచెం అతుకులు పడినా పర్లేదు. ఇక్కడ ఇక్కడ మనకి అతుకులు పడినా ఏం పర్లేదు, మరి ఎక్కువ కూడా పడవలేండి, తక్కువే పడుతుంది. ఇక్కడ కూడా నీట్గా ఇలా కట్ చేసుకోండి, అంతే. చూసారా, అసలు ఒక అతుకు కూడా పడదండి, అంత బాగుంటుంది. సో ఇది అది ఈ టిప్ అయితే మీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.